అందరికీ నమస్కారం. నేను మీ రాంబాబు. ఈరోజు మనం ఆత్మకూరు ఎస్ మండలం ముక్కుడుదేవిపల్లి గ్రామంలో ఉన్నాం. రాత్రి పడినటువంటి అకాల వడగళ్ళ వర్షానికి, గాలి దుమారానికి వందల ఎకరాల్లో నేల రేపో మాపో కోతకొచ్చినటువంటి కోత మిషన్లు కూడా మాట్లాడుకొని కోతకు సిద్ధంగా ఉన్నటువంటి పంట మొత్తం కూడా నేలపాలైపోయింది. మనం ఇక్కడ చూస్తున్నాం, ఇదే ముక్కుడుదేవిపల్లిలో మొత్తం ఉన్నటువంటి దాదాపు 500 ఎకరాలు. అదేవిధంగా ఇస్తాలపురం, పాతర్లపాడు, ఆత్మకూరు అన్ని గ్రామాలలో కూడా దాదాపు 1000 ఎకరాల దాకా మొత్తం నేల రాలిపోయింది. గింజలు మొత్తం కూడా కోతకు వచ్చిన గింజలు నేలపోయినాయి. రైతులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. నిన్న వచ్చినటువంటి వడగళ్ళ వాన ఇక్కడ రైతులందరికీ కూడా కడగళ్ళే మిగిల్చింది. ఇన్ని రోజులు సరైన నీటి సౌకర్యం లేక మోటార్లకు పెట్టి చెరువుల నుంచి నీళ్లు తీసుకొచ్చి ఎస్ఆర్ఎస్పి నీళ్లు సరిగా రాక ఎన్నో అహర్నిశలు తిప్పలు కలిగి రేయింబవళ్ళు కష్టపడి తీరా పొట్ట చేతికి వచ్చిన తర్వాత ఇక రేపో మాపో కోతకొచ్చిన పంట ఈ విధంగా నేల రాలిపోవడంతో గడ్డి తప్పించి ఏం లేదు, కేవలం గడ్డి మాత్రమే ఉంది. వడ్ల గింజలు అన్నీ కూడా నేల రాలిపోతున్నాయి. దాంట్లో మనం విజువల్స్లో కూడా చూసినాము. ఇంతవరకు రైతులు, అధికారులు ఎవరు కూడా ఈ రైతులు పలకరించిన పాపాన పోలేదు, వాళ్ళని పట్టించుకున్న పాపాన పోలేదు. వీళ్ళు రైతులు కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. దాదాపు 30 నుంచి 40 వేల రూపాయలు పెట్టుబడి పెట్టినా ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. చేతికి వచ్చినటువంటి కొడుకు కోల్పోతే ఏ విధంగా బాధపడుతున్నారో అదేవిధంగా చేతికి వచ్చిన పంట రాలిపోతే ఎక్కడికక్కడ అప్పులు మిగిలినాయని చెప్పి ప్రభుత్వం వెంటనే స్పందించాలి, మాకు న్యాయం చేయాలి. నీటి కష్టాలు ఉన్నప్పటికీ కూడా మేము దిగమింగుకొని కన్నబిడ్డను సాదుకున్నట్టు సాదుకున్నాం, తీరా చేతికి వచ్చిన కొడుకును కోల్పోయినటువంటి పరిస్థితి ఏర్పడదని చెప్పి వీళ్ళు కన్నీరు మున్నీరుగా పర్యంతమవుతున్నారు మహిళా రైతులతో సహా. దయచేసి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ రైతులందరికీ కూడా వెంటనే ఏ విధంగా పెన్పహాడ్ మండలం, ఆత్మకూరు మండలం, మోతే మండలంలో నీళ్లు రాక ఎండిపోయి గొర్రెలకు ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది, పశువులకు ఇచ్చిన పరిస్థితి ఉన్నది. వాళ్ళతో పాటు వీళ్ళని కూడా రైతులందరినీ ఇమ్మీడియట్గా కలెక్టర్ గారు కానీ, ప్రభుత్వం కానీ, రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ స్పందించి వీళ్ళకి వెంటనే న్యాయం చేయాలని చెప్పి నేను మీడియా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. నాకెందుకే, కలెక్టర్ గారు దండం పెట్టు.
చేసి చేసి అంత పోయి చాలా పడి అంత పోయింది సార్.
ఏమైంది, ఏమైంది?
పొలం అంతా రాలిపోయింది, గాలి రాళ్ళ వచ్చింది సారు.
ఏం పేరు నీ పేరు?
బయలింగమల్లు సారు.
ఎన్ని ఎకరాలు చేసినావు?
2 ఎకరాలు సారు. ఇచ్చు పోతే నిన్న మిషన్ వచ్చింది, అలా ఖరాబ్ అయ్యి ఖరాబ్ అయింది, వాన వచ్చింది, పోయింది, అన్నీ రాలిపోయాయి సార్. వాన వచ్చి సారు.
ఎవరైనా అధికారులు వచ్చిరా?
ఎవ్వరు రాలేదు సారు. ఎవ్వరు మా ఊరికి ఇంత ఫోన్ చేసినా వాళ్ళు ఎత్తనే ఎత్తలేదు సారు.
ఎప్పుడు కోయాలి ఇది యాక్చువల్గా?
ఇప్పుడు కోసే రోజు సారు. కోసే నిన్న మిషన్ ఉంది సార్, నిన్న మిషన్ అల్లా నుంచి అటు పోయింది, వాన వచ్చింది, రాళ్ళ వాన పడితే అది రాలిపోయింది, మిషన్ ఖరాబ్ అయింది.
రాత్రి వచ్చిన రాళ్ళ వానకా?
రాత్రి వచ్చిన.
రాళ్ళు పడ్డాయి సారు.
ఎంత పెట్టుబడి పెట్టినావు ఎకరానికి?
ఎకరానికి 30,000 పెట్టే సారు.
మీటింగ్ తీసుకొచ్చింది ఒకటి ఏ లేదు, అలా మన పడదొక్కినట్టే ఉంది.
ఏం లేదు, అంతా పోయింది.
వాడు బాగా అడ్డం పడిపోతాడు.
ఏమైంది తల్లి? ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
పొలం అకాల వర్షంతో పొలం అంతా ఎండిపోయింది.
ఏమైంది? ఏమైందమ్మా తల్లి? ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం జరగని చెప్పు, చెప్పు.
ఏమైందిరా? ఏమైంది?
పొలం పోయిందని.
ఆ?
పొలం.
ఎందుకు? ఏమైంది? ఎన్ని ఎకరాలు పెట్టినావు?
5 ఎకరాలు ఉంది.
ఆ?
5 ఎకరాలు.
ఏం పేరు నీ పేరు? ఆ. ఏం జరిగింది మరి 5 ఎకరాలకు?
రాళ్ళు పడ్డాయి.
ఆ?
గాలి ఆన రాళ్ళు వచ్చి అన్ని రాలిపోయాయి.
అయ్యో.
వడ్లు.
ఆ. ఎన్ని ఎకరాలు? ఇప్పుడు నీ చేతిలో ఉన్నాయి ఏనా? నీ పొలంలో ఏనా నీ చేతులు ఉన్నాయి?
చేతులు ఉన్నాయి మా పొలాలు.
ఆ?
ఇది నాదే పొలం సార్.
మాదే పొలం ఇది.
ఎన్ని ఎకరాలు పెట్టినా?
5 ఎకరాలు పెట్టండి.
ఎప్పుడు కోసేది ఉండే ఇది?
ఇది 2-3 రోజులలో కోసేదే ఉండే.
ఎవరన్నా అధికారులు వచ్చిరా?
ఓళ్ళు రాలే.
రాష్ట్ర ప్రభుత్వం రైతుల సమస్యలని స్పందించాలి. రాష్ట్ర ప్రభుత్వం రైతుల సమస్యల్ని, వడగాళ్ళ వానకి నష్టపోయిన రైతులకు వెంటనే, వడగాళ్ళ వానకు రైతులు నష్టపోయిన వెంటనే స్పందించాలి.